ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, లేకపోతే ఏం కర్రీ చేయాలి అన్నప్పుడు కానీ ఇలా సింపుల్గా పెరుగు చట్నీ చేసామంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు అందరూ కూడా. ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవాళ నేను పొయ్యి మీద అయితే చేస్తున్నాను. పొయ్యి మీద కర్రీ చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టుకోండి. బాండీ కానీ వడల పెనం కానీ మీరు ఏదంటారో అది పెట్టుకోండి అనమాట. మీ కూరకు సరిపడేదనమాట. ఇంకా వచ్చేసి నూనె వేసేసి కొద్దిగా ఆవాలు జీలకర్ర అయితే వేయండి. వేసేసి జీలకర్ర ఆవాలు చిటపట అనేటప్పుడు ఆనియన్స్ కూడా వేసేసి ఇవి వచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు స్లోగా కుక్ చేయండి. ఇలా స్లోగా వేయించారంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తుంది. తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేయండి. పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసి బాగా కలపండి. ఈ కర్రీ అనేది క్యారీలు కానీ లేకపోతే కొంతమందికి అన్నం తిన్నాక రసం కానీ పెరుగు చట్నీ కానీ లేదా పెరుగన్నం కానీ తినే అలవాటు ఉంటుంది. అట్లాంటి టైంలో ఇలా చేయండి, చాలా ఇష్టంగా చాలా బాగా తింటారు, సరేనా? ఇంకా ఇది ఏగుతూ ఉంటుంది. మనము ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకొని హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నాను నేను అందాజుగా. విస్కర్ సహాయంతో కొద్దిగా ఉప్పు వేసే ఉప్పు అయితే వేసేసి మెత్తగా అయితే ఇలా చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. గులకలు గులకలుగా లేకుండా మెత్తగా అయితే చేసుకోవాలి. మీకు రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా అంటే క్వాంటిటీకి తగ్గట్టుగా కొన్ని వాటర్ కూడా వేయండి. వాటర్ కూడా వేసేసి కలుపుకోండి. ఇక్కడ నేను ఒకసారి నాకు ఏ క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీ అయితే చూపిస్తున్నాను. ఇలా ఇలా ఉంటే సరిపోతుంది, సరేనా? తినడానికి చాలా బాగుంటుందండి పెరుగు చట్నీ. ప్లీజ్ అందరూ కూడా ట్రై చేయండి. ఇంకా పైన పొయ్యి మీద ఏగుతూ ఉన్నాయి కదా, అందులో కొద్దిగా పసుపు అయితే వేసేసి పసుపు పచ్చి వాసన పోయేంత వరకు కూడా స్లోగా కుక్ చేయాలి. కుక్ చేసిన తర్వాత కిందకి దించేసి మనం ముందుగా పెరుగునైతే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగులో అయితే ఈ మసాలా వేసేసి కలిపేయడమే. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ అన్నం తింటారనమాట. చూడండి పెరుగు చట్నీ ఎంతో రుచిగా కమ్మగా సింపుల్గా అయిపోయింది కదా. పెద్ద ప్రాసెస్ ఏం లేదు, కూరగాయలు కూడా ఏం అవసరం లేదు. ఒక పెరుగు ప్యాకెట్ ఉండి ఆనియన్ పచ్చిమిర్చి ఉంటే ఈజీగా ఇంట్లో ఇలా నీట్గా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతగానో నచ్చే పెరుగు చట్నీ తయారు చేయొచ్చు. నచ్చితే ఓ లైక్.